జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. మనం ఎంచుకున్న స్థలంలో ఈశాన్యం పెరుగుదల, అందులో నిజం ఎంత అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే, ఒక స్థలానికి సంబంధించిన కొలత కనుక మనం చూసుకున్నట్లయితే దక్షిణం ఇరవై ఎనిమిది అడుగులు, ఉత్తరం ముప్పై ఒక్క అడుగు, తూర్పు పడమరలు నలభై అడుగులు. తూర్పు పడమరలు నలభై అడుగులు, దక్షిణం హద్దు అనేది ఇరవై ఎనిమిది అడుగులు, ఉత్తరం హద్దు ముప్పై ఒక్క అడుగులు. అటువంటి స్థలాన్ని కనుక మనం ఎంచుకున్నట్లయితే, ఆ స్థలాన్ని కనుక మనం ఒక డ్రాయింగ్ రూపంలో తీసుకున్నట్లయితే అందులో దక్షిణం ఎప్పుడైతే ఇరవై ఎనిమిది ఉండి ఉత్తర భాగం ముప్పై ఒకటి ఉందో ఉత్తర ఈశాన్య భాగం అనేది పొడిగింపు అవుతుంది. ఉత్తర ఈశాన్య భాగం అంటే ఆగ్నేయం నుంచి లైన్ అనేది మనకు ఈశాన్యానికి ఈ విధంగా క్రాస్ వెళ్తుంది, ఇట్లా కోణంగా వెళ్తుంది. అందరూ అనుకుంటాం ఈశాన్యం పెరుగుదల ఉంటే విశేషమైనటువంటి ధనప్రాప్తి, విశేషమైనటువంటి ఆనందం, విశేషమైనటువంటి నిల్వ, ధన నిల్వ ఉంటుందని. అది చాలా పొరపాటు. అయితే ఈ విధంగా ఎప్పుడైతే ఈశాన్యం పెరుగుదల ఉంది అంటే తప్పకుండా అక్కడ ధనం అనేది విశేషంగా ఉంటుంది. కానీ ఆగ్నేయం అనేది తరుగుదల ఉంది కాబట్టి, ఆ ఆగ్నేయం మూడడుగులు అనేది మొక్క మనకు తెగిపోయింది కాబట్టి అక్కడ ఆరోగ్యం అనేది నిలకడగా ఉండదు. అంటే ఇక్కడ వచ్చిన ధనాన్ని అక్కడ ఖర్చు పెడుతూ ఉంటాం, విశేషంగా ధనం వస్తుంది, విశేషంగా అనారోగ్యం అవుతూ ఉంటుంది. కనుక ఈశాన్యం పెరుగుదల అనేది మంచిది కాదు. ఒక స్థలంలో అన్ని భుజాలు కూడాను సమానమైనటువంటి ఎదురెదురు భుజాలు సమంగా ఉండాలి. ఎదురెదురు భుజాలు సమంగా ఉండాలి. ఏ భుజము కూడాను ఎక్కువ, ఏ భుజం తక్కువ ఉండకూడదు. ఇప్పుడు మన శరీరం ఏ విధంగానైతే సమానమైనటువంటి కొలతలతో అమర్చబడి ఉన్నదో అదేవిధంగా మనం ఎంచుకున్న స్థలానికి కూడాను ఆ పెరుగుదల లేకుండా కరెక్ట్గా ఉండాలి అలైన్మెంట్ అనేది. అది లేని పక్షంలో ఎక్కడైతే మనకు పెరుగుదల తరుగుదలలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఫలితాలు మనం అనుభవిస్తూ ఉంటాం. కనుక ఈశాన్యం పెరుగుదల అనేది చాలా ప్రమాదకరం. తద్వారా ఆగ్నేయం తరుగుదల అవుతుంది. ఆగ్నేయం తరుగుదల ఉంటే ఆరోగ్య స్థితిగతుల్లో మార్పులు, స్త్రీల విషయాల్లో ఇబ్బందులు, సంతానానికి కూడాను ఇబ్బందులు, ఇదిగో ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు ఇంతకుముందు కూడా చెప్పున్నాం. ఒక్కొక్క దిక్కుకి నూట ఎనిమిది రకాలైనటువంటి భావాలు వ్యక్తపరచవచ్చు మనం. కనుక అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మనకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ పెరుగుదల అనేది లేకుండా వీలైనంతగా ఆ మూడు అడుగుల్ని మనం వదిలేయటం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.